Maybe you should just get lost.
జీవితంలో ఎప్పుడైనా ఆగిపోయినట్లు అనిపించిందా? ప్రతి దారిలో అడ్డంకులే కనిపిస్తున్నాయా? ఇలాంటి సమయంలో మనకు మార్గదర్శనం కావాలి. మన మనసు గందరగోళంలో ఉన్నప్పుడు ఒక స్పష్టమైన దిశ అవసరం అవుతుంది. ఇలాంటి గందరగోళ సమయంలో ఒక వ్యూహకర్త మనకు ప్రేరణ ఇవ్వగలడు. ఆయనే చాణక్యుడు. భారత చరిత్రను మార్చివేసిన మహామేధావి. చాణక్యుని గురించి తెలుసు. చాణక్యుడు కేవలం ఒక గురువు కాదు. ఆయన ఒక రాజ నిర్మాత, ఒక వ్యూహకర్త, ఒక తాంత్రికుడు. మౌర్య సామ్రాజ్య స్థాపనలో ఆయన పాత్ర అమోఘం. చంద్రగుప్త మౌర్యుని సామాన్య బాలుడి నుండి సామ్రాటుగా తీర్చిదిద్దిన వ్యూహకర్త. చాణక్యుని బోధనలు అర్థశాస్త్ర రూపంలో మనకు అందుబాటులో ఉన్నాయి. ఇందులో ఉన్న వ్యూహాలు ఈరోజు కూడా మన వ్యాపారంలో, నాయకత్వంలో, మన వ్యక్తిగత జీవితంలో చాలా వర్తిస్తాయి. అడ్డంకులను అధిగమించేందుకు చాణక్యుని సూత్రాలు. ఇప్పుడేం చేద్దాం? మనం ఎదుర్కొంటున్న అడ్డంకులను ఎలా జయించాలి? సమస్యను స్పష్టంగా గుర్తించు. చాణక్యుని ప్రకారం సమస్య ఎక్కడుందో స్పష్టంగా అర్థం చేసుకోకపోతే పరిష్కారం సాధ్యం కాదు. మీ దారిని బ్లాక్ చేస్తుంది ఏమిటి? భయమా? తెలియకపోవడమా? ఆత్మవిశ్వాసం లోపమా? అనుకూలతను అలవర్చుకో. ప్రతిసారి పరిస్థితి మనకు అనుకూలంగా ఉండదు. చాణక్యుడు చెప్పినట్లు మార్పుకు అనుగుణంగా మనం మారాల్సిందే. మన ఆలోచనలు, చర్యలు, ప్రణాళికలు అన్నిటినీ మార్చేందుకు మనం సిద్ధంగా ఉండాలి. ధైర్యాన్ని పెంపొందించు. చాణక్యుని జీవితం మనకు ఈ విషయాన్ని బాగా నేర్పుతుంది. ప్రతికూలత మధ్య నిలబడి విజయం సాధించాలంటే మనకు ఆత్మస్థైర్యం చాలా అవసరం. వ్యూహాత్మక ముందడుగు ఎలా వేయాలి? పరిశీలన శక్తి ఉండాలి. చాణక్యుని మొదటి ఆయుధం గమనించడం. పరిసరాలను బాగా గమనించండి. సమస్య ఎలా వృద్ధి చెందుతుందో, దానికి మూలం ఏమిటో అర్థం చేసుకోండి. వ్యూహము, ప్రణాళిక, అమలు. పరిష్కారం అనేది యాదృచ్ఛికంగా రాదు. చాణక్యునిలాగా ముందుగానే ఆలోచించి ప్రణాళిక వేసుకోవాలి. ఒక క్లియర్ పంతం ఉంటే ఆటంకాలు మనకు ఎదురు దెబ్బలు ఇవ్వలేవు. అందుకు బలమైన నెట్వర్క్ని ఏర్పాటు చేసుకోవాలి. ఏ వ్యక్తి అయినా ఒంటరిగా విజయం సాధించలేడు.
చాణక్యుడు చంద్రగుప్తుని తయారు చేశాడు, ఎందుకంటే అతడికి దారి చూపాల్సిన వాడు ఉండాలి కాబట్టి. మీ జీవితంలో మీరు ఎదగాలంటే మీరు ఎవరిని నమ్ముతున్నారన్నదే ముఖ్యం. చాణక్యుని బోధనలు ఈ రోజుల్లో కూడా మన జీవితానికి ఎలా వర్తిస్తున్నాయి? ఒక ఉద్యోగం కోల్పోయినప్పుడు అది ఓ అవకాశం కావచ్చు, నూతన దిశగా ప్రయాణాన్ని ప్రారంభించడానికి. ఒక వ్యాపారానికి ఎదురైన ఆటంకం చాణక్యుని వ్యూహంతో వ్యూహాత్మకంగా పరిష్కరించవచ్చు. బంధాలలో తలెత్తే సమస్యలు కూడా వ్యూహాలతో పరిష్కరించగలిగేవే. ఇప్పుడే కూర్చొని ఆలోచించండి. మీ జీవితంలోని ఒక అడ్డంకును గుర్తించండి. ఆ అడ్డంకిని ఎదుర్కొనడానికి చాణక్యుని బోధనలు ఏమి వర్తిస్తాయో గుర్తించండి. చాణక్యుని వారసత్వం మీ జీవితంపై ఎలాంటి ప్రభావాన్ని చూపుతుంది? చాణక్యుడు మనకు శాశ్వతమైన గుణపాఠాలు అందించాడు. అతని వ్యూహాలు, తత్వాలు ఈ శతాబ్దంలో మనకు మార్గదర్శనమయ్యాయి. మీరు కూడా ఆ మార్గంలో నడవవచ్చు. మీరు ఎదుర్కొంటున్న అడ్డంకులేంటో కామెంట్లో చెప్పండి. ఈ వీడియో మీకు మోటివేషన్ ఇచ్చిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి మోటివేషన్ విషయాల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరవకండి, మీ జీవిత మార్పు మీ ఆలోచన మార్పుతోనే మొదలవుతుంది.